మాజీ సీఎం కేసీఆర్ దయతో పుల్లూరు శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేసుకున్నామని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఆలయ అభివృద్ధి చేయడానికి తన వంతు సహకారం అందిస్తామని తెలిపారు. సిద్దిపేటలోని పుల్లూరులోని శ్రీ లక్ష్మీనరసింహస్వామిని ఎమ్మెల్యే హరీష్ రావు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. పుల్లూరు ఆలయం దినదిన అభివృద్ధి చెందుతుందన్నారు. స్వామి పాదాల చెంత నుండే రంగనాయక సాగర్ ద్వారా గోదావరి జలాలు పరవళ్లు తొక్కుతున్నాయని చెప్పారు.
బండ దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. ఆ లక్ష్మీనరసింహస్వామి దయతో దాదాపు మూడున్నర నాలుగు కోట్ల రూపాయలతో ఈ దేవాలయాన్ని చక్కగా అభివృద్ధి చేసుకున్నాము. ఒకప్పుడు పుల్లూరు బండ జాతర అంటే అంతా ట్రాఫిక్ జామ్ ఉండేది. కానీ గుట్ట చుట్టూ డబుల్ లైన్ రోడ్డు, అద్భుతమైన రింగ్ రోడ్ వేసుకున్నాం. ఆ లక్ష్మీనరసింహస్వామి పాదాల చెంతన కాళేశ్వరం గోదావరి జలాలు ఈరోజు ప్రవహిస్తున్నాయంటే అంతా స్వామివారి దయ. ఆ స్వామివారి యొక్క కృపతో, ఆయన కటాక్షంతో ఈరోజు గోదావరి జలాలతో ఈ సిద్దిపేట ప్రాంతం సస్యశ్యామలమైంది. మరి ఇంకా ఇంకా దినదినాభివృద్ధి జరగాలి. ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మన సిద్దిపేట ప్రజలందరి మీద ఉండాలని చెప్పి స్వామివారిని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం. మన పుల్లూరు.